అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఎవరో కమెంట్లో పెట్టారు నా ఇంట్రడక్షన్ గురించి, ఫన్నీ అనిపించింది నాకు. But still anyway reading start చేసేద్దాము. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అనమాట. రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నేను మీకు ఈ రీడింగ్ గురించి ఒక చిన్న విషయం చెప్తాను. ఓకే, ఎప్పుడైతే నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, లేకపోతే తొందరలో ఏంటి, ఏం జరుగుతుందో నా ఓన్గా నేను అనుకున్న టైటిల్స్ అలా చేశాను అనుకోండి, it's my interest అనమాట. లైక్ you know నేను ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను కాబట్టి నేను చేయడం అనమాట, అది రైట్. పిక్ అ కార్డ్ అయినా కానీ ఈ రీడింగ్ అయితే ఉంటుందా, జనరల్గా నేను కంపేర్ రీడింగ్ చేస్తాను కదా టూ త్రీ డేస్కి ఒకసారి. ఈ రీడింగ్ వచ్చేసి యూనివర్స్ నుంచి మీకు ఎవరైతే చూస్తున్నారో, లైక్ యూనివర్స్ నోస్ ఈరోజు ఈ పర్సన్ ఈ మెసేజ్ వినాలి అని చెప్పి ఉంటుంది చూడండి, అలా కంపేర్ అయి చేసే రీడింగ్ అనమాట. కాబట్టి ఈ రీడింగ్ యాక్చువల్గా చాలా చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఇది లిటరలీ లైక్ మీ ఎనర్జీస్ అన్నింటినీ నేను లైక్ ఇక్కడ కనెక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకే, అందుకని చెప్పి నేను యాక్చువల్గా నాకైతే ఈ రీడింగ్స్ ఎక్కువ చేయాలని ప్రిఫరబుల్గా అనిపిస్తుంది మిగతా దానికంటే. అదన్నీ మీ ఇంట్రెస్ట్ గురించి చేస్తాను. ఇది నేను జనరల్లీ మీకోసం యూనివర్స్ ఏ మెసేజెస్ ఇస్తుందా చూద్దాము అని చెప్పేసి ఇది చూస్తాను అనమాట. Okay, anyway let's get started. And ఇంకొక విషయం చెప్పాలి. మనం మనం వచ్చేసి ఇప్పుడు పైసెస్ సీజన్లో ఉన్నాము. ఓకే, అంటే మీనరాశి సీజన్ అనమాట. అందరికీ నేను ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను, ఎందుకంటే నాకు తెలుసు సీజన్ స్టార్ట్ అయిపోయింది. స్పెషల్లీ వాటర్ సైన్స్ వచ్చినప్పుడు, water signs season, Cancerian, Pisces, Scorpio seasons వచ్చినప్పుడు మన ఎమోషన్స్ ఒక రేంజ్లో అసలు అర్థం అవ్వదన్నమాట మనకి. కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండడము, ఊరికనే ఏడుపు రావడము, తొందరగా సెన్సిటివ్ అయిపోవడము, ఇలాంటిదంతా అనమాట. So Pisces is one among them. So Pisces వచ్చేసి ఒక వాటర్ సైన్ కాబట్టి మీలో చాలామంది ఈ టైంలో చాలా ఎమోషనల్గా ఉండే ఛాన్సెస్ ఉంది. ఓకే, నేను ఫస్ట్ మీకు రెండు పాజిటివ్గా ఇంకా నెగిటివ్గా కూడా చెప్తాను, మీరు దాన్ని మీ మీ అడ్వాంటేజ్గా యూస్ చేసుకోండి. సో నెగిటివ్ ఆస్పెక్ట్ వచ్చేసి ఎవరైనా ఒక చిన్న మాట అన్నా తొందరగా చిన్నబుచ్చుకోవడం అనమాట, తొందరగా హర్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంది. ఒక పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉండడము, వాళ్ళు ఈ మాట అన్నారే ఇది అన్నారే అని ఇంకా ప్రొటెక్ట్ చేసుకోవడం కోసము మీరు కూడా ఒక్కసారిగా ర్యాష్గా మాట్లాడడం అనమాట, రూడ్గా బిహేవ్ చేయడం అవతల వాళ్ళతో, ఇదంతా ఉంటుంది. ఓకే, సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకా బెనిఫిట్ విషయానికి వస్తే పైసెస్ వచ్చేసి చాలా చాలా డ్రీమీ సైన్స్ అనమాట. వాళ్ళు డ్రీమర్స్ ఆఫ్ the zodiac అని అంటారు. నేను ఆల్రెడీ చెప్పాను ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉందని చెప్పేసి. సో పైసెస్ని డ్రీమర్స్ ఆఫ్ the zodiac అంటారు అనమాట మీన రాశి వాళ్ళని. వాళ్ళకి కళలు, వాళ్ళలో ఉన్న ఐడియాస్ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా క్రియేటివ్గా ఏదైనా చేసి చెయ్యాలి అన్న థాట్లో ఉంటారనమాట పైసెస్ పీపుల్ ఎక్కువ. ఓకే, కాబట్టి మీరు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మీ లైఫ్లో ఏదైనా ఏరియాలో మీరు ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు, ప్యాషనేటెడ్గా క్రియేటివ్గా అనుకుంటే ఇది మంచి టైం అనమాట. మీరు డ్రీమ్ చేయండి, ఆ డ్రీమ్స్ని మీరు ఎఫర్ట్స్ చూ ఎఫర్ట్స్ చూపిస్తే ఖచ్చితంగా అవి వర్క్ అవుతాయి అనమాట. సో అది వచ్చేసి పాజిటివ్ ఆస్పెక్ట్ అని చెప్పొచ్చు. సో పైసెస్ సీజన్ కాబట్టి అందరూ welcome to the emotional season. Last sign ఈ లైక్ you know అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఏరీస్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఫైర్ సైన్స్ కోసం స్పెషల్లీ. ఓకే, ఈ సీజన్ లియో, సాజిటేరియస్, ఏరీస్ ఈ సైన్స్కి మీకు మీరు ఒక చిన్న పని ఏం చేయొచ్చు అంటే, జనరల్గా ఫైర్ సైన్స్ వచ్చేసి ఏంటంటే అంత ఎమోషన్స్ చూపించడానికి ఇష్టం ఉండరు. వాళ్ళకి యాక్షన్ ఓరియంటెడ్ అనమాట. ఏదైనా సరే వెంటనే అయిపోవాలి, యాక్షన్ ఓరియంటెడ్ ఉంటారు, లైక్ you know passionated ఉంటారు అనమాట. వీళ్ళకి ఎమోషన్స్ అది అంతా ఏదైనా వచ్చినా అంతగా కేర్ చేయరనమాట. కాబట్టి మీలో ఎవరైనా ఇప్పుడు చూస్తున్న వాళ్ళలో మీరు కనుక ఫైర్ సైన్స్ అనుకోండి, ఈ టైంని మీ అడ్వాంటేజ్గా యూస్ చేసుకోండి. ఎలా అంటే అవతల పర్సన్ కూడా లైక్ you know emotionally కొంచెం ఓపెన్ అప్ అవ్వడానికి ట్రై చేయండి. ఇది మీ మీద చూపిస్తుంది, ఇంపాక్ట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇంపాక్ట్ ఇంపాక్ట్ అవుతుంది ప్రతి ఒక్కరి మీద, రైట్? అలా అయినప్పుడు మీరు ఒకవేళ ఎమోషన్స్గా ఫీల్ అవుతున్నారు, కోపం వస్తుంది, ఎమోషన్స్ అంటే ఏడ్చడం ఒకటే కాదు, నవ్వు, బాధ, కోపము, అన్నీ, ఇంకా వికారం అని అని కూడా చెప్పచ్చు. ఇవన్నీ అనమాట, అన్నీ ఎమోషన్స్. నవర నవరసాల నవరత్నాల ఏమంటే నవరసాలు అనుకుంటాను, యా కదా, తొమ్మిది ఎమోషన్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. కాబట్టి యాక్నాలెడ్జ్ చేయండి. యాక్నాలెడ్జ్ చేసి ఓకే నేను ఎందుకు ఈ ఎమోషన్ ఫీల్ అవుతున్నాను, ఏంటిది అని చెప్పేసి యాక్సెప్ట్ చేయండి. ఓకే, జనరల్గా మీరైతే లైక్ నాకు ఇది అవసరం లేదు తీసేస్తాను, లైక్ ఎందుకు ఈ ఎమోషన్ నాకు అన్నట్లు ఉండొచ్చు అనమాట. సో ఇప్పుడు అలా కాకుండా ఇది ఎమోషన్ సీజన్ కాబట్టి కొంచెం మీరు అలా లైక్ you know దాని మీద ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నేను ఇలా ఫీల్ అవుతున్నాను క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారనుకోండి, మీకంటూ మీలో ఉన్న like you know some secret, me character గురించి మీకు తెలియకుండా కొన్ని సీక్రెట్స్ బయటికి రావచ్చు అనమాట. ఓకే, సో దీన్ని మీ బెనిఫిట్గా యూస్ చేసుకోండి. ఫైర్ సైన్స్ అందరూను, బట్ మీకు కొంచెం ఫైర్ ఇంకా ఎయిర్ సైన్స్ జెమినై, లిబ్రా, అక్వేరియస్కి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట మీరు ఒక్కసారి స్టాప్ చేసి చూస్తే. ఓకే, ఎనీవే అదొచ్చేసి ఇంట్రడక్షన్ విన్నారనే కోరుకుంటున్నాను. మరి చూద్దాము ఎందుకు నేను ఇవాళ ఈ రీడింగ్ చేయాలనుకుంటున్నాను, యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. ఎస్, మీరు చాలామంది అడుగుతూ ఉన్నారు నేను పాస్ట్ రిగ్రెషన్ వీడియో చేయమని, చేస్తాను. దానికి ఏంటంటే ఫస్ట్ నేను like you know at least one one hour వరకు అలోన్ ఉండాలన్నమాట. చాలా టైం తీసుకుంటుంది. సో కాబట్టి నేను చేస్తాను, నెక్స్ట్ వన్ టూ వీక్స్ లోపు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, anyway let's see. Universe please give me reading for my collective. What do they need to know right now? What do they need to know right now? The world. Oh, major arcana ending ఇక్కడ మనకి రీడింగ్ స్టార్ట్ అయ్యింది. King of wands. Okay, first ఇక్కడ రిసీవ్ చేస్తున్న మెసేజ్ చెప్పి తర్వాత మనం మిగతా మెసేజెస్కి వెళ్ళిపోదాము. The world ఇంకా కింగ్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది ఒక కంప్లీషన్ ఇన్ the career మీకు. ఓకే, కెరియర్ ఓరియంటెడ్, చాలా వరకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, కెరియర్కి సంబంధించి ఏదైనా చేంజెస్ ఆలోచిస్తూ ఉన్నారు, ప్రమోషన్ అని చెప్పేసి, లేకపోతే కొత్త జాబ్ కానీ వెళ్ళాలని చెప్పేసి, వేరే ప్లేస్కి వెళ్ళాలి, అప్లై చేయాలి, ఒక ప్యాషన్తో ఫీల్ అవుతున్న వాళ్ళకి, ఒక క్రియేటివ్ ఐడియా ఏదైనా ఉంటున్న ఉన్న వాళ్ళకి ఇది ఒక గుడ్ టైం అనమాట. చాలా మంచి పీరియడ్ అని చెప్పి చెప్తుంది. ప్యాషనెట్గా తీసుకోండి, మీరు అచీవ్ చేయాల్సి అచీవ్ చేయాలనుకున్నదంతా అచీవ్ చేస్తారు అని యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. కొంతమందికి ఆల్రెడీ మీరు గోల్స్ అనేవి ఫినిష్ చేశారు, ఒక సక్సెస్ అనేది వచ్చింది, అట్లీస్ట్ ఒక సెటిల్మెంట్, ఒక స్టెబిలిటీ అనేది వచ్చింది. ఇంకా మీరు ఏంటంటే ఇప్పుడు ఇది వచ్చిన దానికి చాలామంది వచ్చేసి yes I'm done, next ఇంకో స్టెప్ ఏం తీసుకుందాము అని ఆలోచిస్తున్నారు అనమాట. కొంతమందికి అయితే వేరే ప్లేస్కి ఏదైనా వెళ్దామా, కొంతమంది వేరే స్టార్టప్ చేద్దామా, చాలా చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీ చూపిస్తుంది. కీప్ గోయింగ్, ఇదే ప్యాషనేటెడ్ ఎనర్జీతో వెళ్తూ ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనమాట. So something has happened, some fini finished, ఒక సైకిల్ ఏదో ఫినిష్ అయిపోయింది, ఇక్కడ ఒక టార్గెట్ ఏదో, ఒక గోల్ ఏదో రీచ్ అయిపోయారు చాలామంది, ఒక మైల్ స్టోన్, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అనమాట. ఒక సైకిల్ అయిపోయిన వెంటనే ఇంకొక సైకిల్. సో చాలామంది ఈవెన్ ఎమోషన్స్కి వచ్చినా సరే జనరల్గా ఇక్కడ ఎమోషన్స్ కంటే మెయిన్ కెరియర్ చూపిస్తుంది. ఓకే, ఒక ఫినిష్ లైన్ అనేది రీచ్ అయిపోయారు అనమాట. నెక్స్ట్ ఇంకా రెడీగా ఉండండి, ప్రిపేర్ అయ్యి ఉండండి, కొత్త ఛాన్సెస్ కూడా వస్తున్నాయి, న్యూ బిగినింగ్స్ వర్క్లో, new startups, new ideas, creativity. చెప్పానా నేను, పైసెస్ సీజన్ అంటేనే అది డ్రీమర్స్ ఆఫ్ the zodiac అనమాట. కాబట్టి ఈ టైంలో మీ క్రియేటివిటీ చాలా చాలా ఫ్లో అవుతూ ఉంటుంది. బెస్ట్ టైం ఐడియాస్ అప్రోచ్ అవ్వడానికి. కాబట్టి మీరు ఒక బుక్ తీసుకొని వచ్చిన వెంటనే ఐడియాని రాయండి. పైసెస్ వాళ్ళని మీరు మీరు కనుక మీ లైఫ్లో ఉంటే వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి. ఎలా అంటే వాళ్ళకి కలలు అనమాట, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను. మా చిన్న తమ్ముడు వచ్చేసి పైసెస్ అనమాట. నేను క్యాన్సేరియన్ కాబట్టి మా ఇద్దరికి చాలా కంపాటబిలిటీ, లైక్ you know వాళ్ళిద్దరికి కంపాటబిలిటీ బాగుంటుంది పైసెస్కి క్యాన్సర్స్కి. లైక్ డ్రీమ్స్ గురించి మాట్లాడడం ఇలా ఉంటుందన్నమాట. సో మేమిద్దరం కూర్చున్నప్పుడు వాడు చెప్తూనే ఉంటాడు, అది చేద్దాం ఇది చేద్దాము అన్నట్లు ఉంటుందన్నమాట. సో పైసెస్ ఉన్నప్పుడు మీ పక్కన కొంచెం దాన్ని అడ్వాంటేజెస్గా తీసుకోండి, కొంచెం ఓపిక ఉండాలి తప్పదు, ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి అది ఇష్టం అనమాట. సో ఆ టైంలో మీరేం చేస్తారంటే అది రాసుకోండి, ఏదైనా ఐడియాస్ వస్తుంటే అని. Any idea is not bad right, ఏదో తెలీదు ఒక టైంలో నిజంగానే దాంట్లో నుంచి ఒక మంచిది రావచ్చు, మీరు దాంతో స్టార్టప్ చేసేసి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది కదా. సో కాబట్టి ఈ టైంలో చాలా క్రియేటివ్గా ఉండబోతున్నారు, వెరీ వెరీ ప్యాషనేటెడ్ ఎనర్జీ అని మీకు యూనివర్స్ చెప్తూ ఉందన్నమాట. చిన్న సెలబ్రేషన్ ఏదో కూడా నడుస్తుంది ఇక్కడ. మీరు వెయిట్ చేసిన దానికి ఒక ఫ్రూట్ అనేది, ఒక అవుట్కమ్ అనేది రాబోతుంది. లేకపోతే ఆల్రెడీ కొంతమందికి సైకిల్ ఎండ్ అయింది కాబట్టి వచ్చింది అన్నట్లు అనిపిస్తుంది నాకు ఇక్కడ. సో త్రీ ఆఫ్ కప్స్తో ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడము, చిన్న సెలబ్రేషన్ లాంటిది, Like you know get together, చిన్న పార్టీ అనేది చూపిస్తూ ఉందన్నమాట ఇక్కడ. నైట్ అవుట్స్ అని చెప్పేసి బయటికి వెళ్ళడము ఇదంతా చూపిస్తుంది. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో యూనివర్స్ నుంచి. సమ్ సైకిల్ ఒక అనేది ఫైనల్లీ ఎండ్కి వస్తుంది అండ్ తొందరలో కొత్త సైకిల్ అనేది కూడా స్టార్ట్ అయిపో స్టార్ట్ అవబోతుంది అనమాట. లెర్నింగ్ పీరియడ్. మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సక్సెస్ అన్నది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, కొంతమందికి మీరు అనుకున్నదే రీచ్ అయ్యి ఉండొచ్చు, కొంతమందికి వచ్చేసి ఇది ఎక్స్పీరియన్స్ అనమాట. ఎక్స్పీరియన్స్ ఇంకా మీకు చాలా చాలా నేర్పించింది, చాలా స్ట్రగుల్స్ పెట్టి పడి ఉండొచ్చు మీరు, like like you know like ఇంకా నేర్చుకున్నారు, లెసన్స్ అనేవి నేర్చుకున్నారు అనమాట ఇక్కడ. ఓకే, సో దానిని మీరు నెక్స్ట్ సైకిల్లో యూస్ చేయొచ్చు అని కూడా యూనివర్స్ చెప్తుంది ఇక్కడ మీకు చాలామందికి. అండ్ కమెంట్స్లో చూస్తూ ఉన్నాను నేను, కొంతమంది ఏమని పెట్టారంటే మీరు చెప్తూ ఉన్నారు రెజొనేట్ అవుతుంది బట్ జరగట్లేదు అని చెప్పేసి. వన్ థింగ్ వచ్చేసి జరుగుతుంది. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక టైం లైన్ అనేది ఉంటుందన్నమాట. మనము ఎంత ఈజీగా కరెంట్లో ఫ్లో ఫ్లో అవుతాము అని చెప్పేసి మన అవుట్కమ్ కూడా డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఓకే, మీరు మీ మీ మీరు ఏదో వర్క్ చేయాలి, అది ఇంకా ఉంది ఫినిష్ లైఫ్కి, లైఫ్ ఫినిష్ లైన్కి అని అనుకుంటే యూనివర్స్ వచ్చి జస్ట్ have patience అని చెప్పడం అనమాట. Okay, time is an illusion మళ్ళీ, రైట్? సో అందుకని మీ టైం వచ్చి మీ టైం లైన్ వచ్చినప్పుడు మీరు రిజల్ట్స్ అన్నీ చూస్తారనమాట. కొంతమందికి ఈ రీడింగ్ ఇప్పుడు జరగవచ్చు, కొంతమందికి త్రీ వీక్స్ బ్యాక్ చూసిన రీడింగ్ ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు, అలా అనమాట. Universe please give me reading for my collective. What do they need to know right now? Seven of Wands, Seven of Wands, Eight of Cups. Nice, interesting energy. Okay, definitely the world కార్డ్తో మీరు అచీవ్ చేసింది స్పెషల్లీ ఎమోషన్స్కి సంబంధించి అనుకోండి, ఎమోషన్స్కి సంబంధించి మీరు ఏదైనా సైకిల్ అనేది రీచ్ అయ్యారు, ఏదైనా ఎండింగ్ అనేది మీరు ఫీల్ అవుతే తెలుస్తుంది. మనం ప్రశాంతంగా ఉంటే ఖచ్చితంగా అర్థమవుతుంది ఏం జరిగిందా అని. అలాంటిది ఏదైనా జరిగింటే ఎమోషన్స్కి సంబంధించి మీరు వాక్ అవే చేశారు, లేకపోతే మీ లైఫ్ నుంచి ఎవరైనా walk away like you know వెళ్ళిపోవడం అనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్తో వెళ్ళిపోవడము, ఏదైనా లైక్ you know ఇర్రెస్పాన్సిబుల్గా ఉండడము, నేను ఎమోషన్స్గా ఓపెన్ అప్ అవ్వను, నేను గార్డెడ్ ఎనర్జీలో ఉంటాను, లేకపోతే మీరు ఒక పర్సన్ వల్ల డిస్టర్బ్ అయిపోయి ఈ కనెక్షన్లో ఉండడం కంటే మూవ్ ఆన్ అయిపోవడం బెస్ట్, ఇలాంటిది ఏదైనా చేసింటే యూనివర్స్ నుంచి మె మెసేజ్ ఏంటంటే seven of wands actually that is a good thing. ఇది నెగిటివ్ ఎనర్జీ అస్సలు కాదు. మీరు ఒకవేళ వాక్ ఆఫ్ చేసింటే కనుక ఇది చాలా మంచి ఎనర్జీ, ఈ ఎనర్జీలో ఉండండి. యూనివర్స్ ఏమంటుందంటే ఎస్ you did it, అదే ఏదైతే గార్డెడ్ అప్ ఎనర్జీ, ఏదైతే ప్రొటెక్ట్, ఏదైతే లైక్ you know stop చేస్తున్నారో మీకు అన్నెసరీ వాళ్ళు రాకూడదని చెప్పి లైఫ్లో, అది మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఇది మీకు బెస్ట్ చేస్తుంది. వాళ్ళు మీరు వాళ్ళకి రిజెక్షన్ పెట్టడం వల్ల ఆ పర్సన్కి వాళ్ళకి మీ వాల్యూ అనేది అర్థమవుతుంది అనమాట. ఈజీలీ అవైలబుల్ ఉన్న అవైల్ అవైలబుల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడు మీకు వాల్యూ ఇవ్వరు. సంహౌ ఇక్కడ చాలామంది మీరు వాక్ అవే చేసేసి మీ సన్ సైడ్ వెళ్తూ ఉన్నారు, అంటే మీ హ్యాపీనెస్ సైడ్ వెళ్తూ ఉన్నారు. వాక్ అవే చేసిన తర్వాత గార్డెడ్ అప్ ఎనర్జీ అనమాట. నో, నాకు నా నా వర్త్ అనే వాళ్ళు తెలుసుకుంటే నాకు ఇది వద్దు అని చెప్పేసి మీరు you're turning your head away అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఇక్కడ అదొకటే కాదు, నాకు ఏదైతే మీకు ఇంపార్టెంటో, ఎవరైతే మీకు వాల్యూ ఇస్తారో దాన్ని మాత్రమే మీరు ఫోకస్ చేస్తున్నారు చేస్తున్నట్టు చూపిస్తుంది ఇక్కడ. కొంతమంది కొత్తగా మెడిటేషన్ లేకపోతే యోగా క్లాసెస్, ఫిజికల్గా ఏదైనా లైక్ you know improve చేసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఎస్, వాల్ పెడుతూ ఉంటే it is not bad wall, this time ఇది పెట్టడమే కరెక్ట్. మీరు వాక్ అవే చేసిన తర్వాత ఎవరి నుంచి అయితే దూరం వెళ్ళిపోయారో ఆ పర్సన్ నుంచి కొన్ని రోజులు దూరం ఉండడమే బెస్ట్. సిచ్యువేషన్ అయినా సరే దూరం ఉండడమే బెస్ట్ అనమాట. ఓకే, మీ ఎనర్జీ కొంచెము ప్రొటెక్ట్ ప్రొటెక్షన్లో ఉంటుంది. ఇక్కడ నాకు ఎందుకో రెండు కార్డ్స్ చాలా సిమిలర్ అనిపిస్తుంది. ఒకటి ఇక్కడ the world circle ఉంది, ఇక్కడ ఒక సర్కిల్ అనమాట. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే మీకు you are protected, మీరు రాంగ్ పాత్లో లేరు, మీరు అందరూ ఖచ్చితంగా మీరు రైట్ పాత్లోనే ఉన్నారు. మీకు ఇప్పుడు అనిపిస్తూ ఉందనుకోండి, నేను తప్పు లైక్ you know తప్పు దారిలో వెళ్తున్నానేమో, నేను ఇది చేసేది కరెక్ట్ కాదేమో, లైక్ you know కొన్ని కొన్నిసార్లు మనము కమ్యూనికేట్ చేయము కొందరితో, ఎంత ఇష్టం ఉన్నప్పటికీ వాళ్ళు హర్ట్ అవుతున్నా కూడా మనం ఏమనుకుంటామంటే చేయకపోవడమే బెస్ట్, లైక్ you know వాళ్ళు తెలుసుకోవాలి అని అది అనుకోవడం కరెక్ట్. కానీ మీరు వెంటనే మళ్ళీ ఏంటంటే మన ఎమోషన్స్ వచ్చేసి అయ్యో నేను లేకుండా ఈ పర్సన్ అర్థం చేసుకుంటున్నారు లేదో, నేను వాళ్ళ నుంచి దూరం ఉండడం వల్ల వాళ్ళకి అన్నెసరీగా బాధ పెడుతున్నానేమో అన్న థాట్ వస్తుందన్నమాట. అలాంటిది ఏదైనా వస్తే నో, మీరు ఏదైతే నిర్ణయించుకొని చేయాలనుకుంటున్నారో అది correct decision. So hold hold on to that. Okay, దాని మీదనే లైక్ you know అలా ఉండండి కొంచెం సేపు వరకు. యూనివర్స్ is protecting you, అది అంతా ఒక షీల్డ్ లాగా మీ సైడ్ మీ మీ చుట్టూ ఉంది. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారంగా నడుస్తూ ఉందన్నమాట, ఏది జరిగినా సరే. చూద్దాము. Universe please give me reading for my collective. Affirmation గురించి చూ చూస్తున్నాను. ఈ కార్డ్ వల్ల నాకు ఏమో అఫర్మేషన్ వస్తుంది, చెప్తాను. సో ఆ అఫర్మేషన్ వచ్చేసి ఈ రీడింగ్కి మీరు మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేస్తున్నారు, యూనివర్స్ కూడా ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి చేస్తుంది కాబట్టి మీరు ఏం పెడతారంటే తొందరగా మీరు వీక్ అవ్వకూడదు, రైట్? అవతల వాళ్ళు జాలి చూ లైక్ లైక్ you know బాధపడుతున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తారని తెలుసు. మీ మనసు అయ్యో అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది పైసెస్ సీజన్ ఆల్రెడీ చాలామందికి మనకి స్టార్ట్ అయిపోయి ఒక టూ త్రీ డేస్ అవుతుంది. ఒకవేళ అలా జరిగింటే జరుగు మీరు ఎమోషనల్గా వనరబుల్గా ఫీల్ అవుతుంటే అది వచ్చేసి పైసెస్ సీజన్ రీజన్ అనమాట. కాబట్టి అలా అనిపించిన వెంటనే వెంటనే ప్రొటెక్ట్ చేసుకోండి ఎనర్జీస్ని. సో ఇక్కడ ఏంటంటే మీ అఫర్మేషన్ వచ్చేసి I protect my energy. ఈ గార్డ్ని మీరు అలానే పెట్టుకుంటారు, అన్నెసరిగా like you know open up అవ్వను, అన్నెసరిగా హర్ట్ అవ్వను అని చెప్పేసి అనమాట. So I protect my energy వచ్చేసి ఈరోజు అఫర్మేషన్. ఖచ్చితంగా అందరూ కింద అఫర్మ్ చేయండి, యూనివర్స్కి thanks కూడా చెప్పుకోండి. ఓకే, బై the way, నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో ఒక కొత్త వీడియో పోస్ట్ చేశాను, చాలా హెల్ప్ఫుల్ వీడియో. ఆల్రెడీ మన వాళ్ళే చాలామంది అక్కడ చూశారు. Like no some people message me on Instagram, కొంతమంది వాట్సాప్లో కూడా మెసేజ్ చేశారు. మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, అది మంచి ఒక చాలా హెల్ప్ఫుల్ వీడియో. నేనైతే ఎవ్రీడే చేస్తాను అది, మీరు కూడా చూసి ప్రాక్టీస్ చేయండి, అది హెల్ప్ అవుతుంది ఎస్పెషల్లీ ఈ ఎనర్జీస్లో. What do we have? Ten of cups. Spend time with your family. కొంతమందికి ఏంటంటే మీరు ఒక సిచ్యువేషన్ గురించో ఒక ప్రాజెక్ట్ గురించో ఆ గోల్ రీచ్ అవ్వాలి, మైల్ స్టోన్ రీచ్ అవ్వాలని కంప్లీట్గా ఫ్యామిలీని, కిడ్స్ ఉంటే మీకు కనుక కిడ్స్ నుంచి దూరం అయిపోవడము, ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్తో వెళ్ళకపోవడము, లైక్ కంప్లీట్ గార్డెడ్ అప్ అనమాట. బిజీ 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 ఉండడము, అన్ని ప్రాజెక్ట్స్ ఒకేలాగా చూసుకుంటూ ఉండడము, ఇదే నడుస్తుంది. ఇప్పుడు యూనివర్స్ వచ్చేసి ఎస్ పరిగెత్తారు, బాగా వర్క్ చేశారు, ప్రాజెక్ట్లో సక్సెస్ కూడా వచ్చింది, ఒక సైకిల్ ఫినిష్ అయింది. Now take a break. Break is important. Okay, నేనైతే మూడు గంటలు చేసిన వెంటనే బ్రేక్ తీసుకుంటాను పని. బ్రేక్ లేకుంటే కుదరదు నాకు, అస్సలు కుదరదు, I can't. ఖచ్చితంగా బ్రేక్ కావాల్సిందే. సో టెన్ ఆఫ్ కప్స్తో ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏంటంటే టేక్ అ బ్రేక్, ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. రిలేషన్షిప్ గోల్ లైక్ ఎవరైనా ఉన్నారనుకోండి, మీ పార్ట్నర్తో కూర్చొని ప్రశాంతంగా మాట్లాడండి. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ కలలు, మీ వాళ్ళ వాళ్ళతో లైక్ you know ఈ టైం డ్రీమీ అనానా కాబట్టి మీ పార్ట్నర్స్కి కూడా చాలా మంచి టైం అనమాట, రొమాంటిక్ టైం అని కూడా చెప్పొచ్చు. సో వాళ్ళతో మీరు షేర్ చేసుకోండి మీ థింగ్స్ అన్నీ, లైక్ మూమెంట్స్ అన్నీ షేర్ చేసుకోండి అని ఇక్కడ యూనివర్స్ చెప్తుందనమాట. ఒక కంప్లీషన్ ఇన్ the relationships అనమాట. Okay, so yes, dream come true. నేను అంటున్నానా, ఈ పైసెస్ సీజన్ వచ్చేసి డ్రీమీ అసలు. ఇంకా మీరు కొత్తగా రిలేషన్షిప్లో ఉన్నారనుకోండి, ఎవరికన్నా చూస్తున్న వాళ్ళు, ఇది మంచి బెస్ట్ టైము. మిమ్మల్ని మీరు లైక్ ఈజీగా ఓపెన్ అప్ అవ్వచ్చు, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవచ్చు. ఓకే, అవతల వాళ్ళ ఇష్టాలు, లైక్స్ అండ్ డిస్లైక్స్ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఒకవేళ ఇంకో ఎనర్జీ ఏంటంటే ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఎప్పుడు బిజీ ఉన్నారని చెప్తూ ఉండడము, వర్క్ వర్క్ అంటూ ఉండడము, లేకపోతే బోరింగ్ ఉన్నారు అని అనుకోండి అని మీకు అనిపిస్తూ ఉందనుకోండి, ఈ టైంలో ఇది ఒక మంచి టైం అనమాట. మీరు మీ ఐడియాని వాళ్ళకి పిచ్ చేశారనుకోండి, వాళ్ళకి చెప్పారనుకోండి, వాళ్ళు దాని గురించి ఆలోచిస్తారు. లైక్ ఓకే బయటికి వెళ్దామా, కలిసి స్పెండ్ చేద్దామా, లైక్ you know చిన్న ప్లేస్కి ఎక్కడికైనా రోజెస్ తీసుకురండి నా కోసం, జస్ట్ చెప్తున్నాను, ఉంటుంది కదా అలా. సో అలాంటిది ఏదైనా ఉంటే ఈ టైంలో జరుగుతుంది అది. మీ డ్రీమ్స్ అలాంటి ఇలాంటి ఈ టైంలో ఎప్పుడైతే వాటర్ సీజన్స్ వస్తున్నాయో ఆ టైంలో పిచ్ చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది అనమాట. మీ ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పటికీను లవ్కి సంబంధించి అవి కూడా జరుగుతుంది అనమాట. ఎందుకంటే water signs Pisces, Cancer, Scorpio generally very romantic signs also, very emotional also. వాళ్ళు కవితలు రాయడము ఇదంతా వాళ్ళకి ఉంటుంది కదా, డ్రీమీ డ్రీమీ, సో ఈజీ అనమాట. కాబట్టి ఈ సీజన్ని చాలా బెనిఫిట్గా చాలా లైక్ ఈ ఈ ఈ రకంగా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో మీకోసం యూనివర్స్ నుంచి. Universe please give me messages for my collective. Ten of swords. ఎలా ఉందంటే నేను అదే చెప్పడానికి పోతున్నాను, ఇక్కడ కింద జస్టిస్ కూడా చూపిస్తుంది. బ్యాలెన్స్ చేయడానికి లైక్ ఒక పక్క ఎండ్ అవుతుంది కొంతమందికి, ఒక పక్క కొత్త స్టార్ట్ అవుతుంది, ఒక పక్క యూనివర్స్ ఏమో కొత్త కొత్త లెసన్స్ తీసుకొస్తుంది. అసలు అర్థం అవ్వట్లేదు ఏంటి ఇవన్నీ ఒకేసారి రావడము అన్న అని క్వశ్చన్స్ కూడా చేస్తుండొచ్చు కొంతమంది. ఒక్కసారిగా హ్యాపీ ఫీల్ అవ్వడము, అరే నన్ను నేను ఈ ప్రాజెక్ట్ రీచ్ అయిపోయాను అని హ్యాపీ ఫీల్ అయ్యేలోపు ఇంకొక వర్క్ రావడము, లేకపోతే మీరు వర్క్ విషయానికి హ్యాపీగా వచ్చేసరికి వెంటనే ఎమోషన్స్ గుర్తుకు రావడము, లైక్ సంథింగ్ అంతా ఒక ఒక సర్కస్ నడుస్తుంది అనమాట చాలామందికి మైండ్లో ఇక్కడ చూపిస్తుంది. అది కూడా పైసెస్దే. Okay, again I'm telling, Pisces కూడా అంతే మ్యూటబుల్ సైన్. ఒకసారి ఒకటి తీసుకుంటారు, వెంటనే అక్కడ నుంచి డిస్ట్రాక్ట్ అయిపోయి వేరే వర్క్ చేయడానికి ఇష్టపడతారు, రైట్? అది కూడా చూపిస్తుంది అనమాట. కాబట్టి it's okay, మీరు ఈ టైంలో ఎంత ఆర్గనైజ్డ్గా ఉంటే అంత బెస్ట్, రైట్? టెన్ ఆఫ్ స్వోర్డ్స్తో కొంతమంది వరల్డ్తో పెయిన్ఫుల్ సైకిల్స్ని కూడా ఎండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ టూ వచ్చాయి, ten ten and the world cycle అనేది ఫినిష్ అవుతూ ఉంది. కొంతమందికి హ్యాపీనెస్లో లైక్ you know మీరు కోరుకున్నది ఎండ్ చేస్తూ ఫినిష్ అయిపోయి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కొంతమందికి పెయిన్ఫుల్ సైకిల్స్ ఎండ్ అయిపోయి మీరు న్యూ దానికి అనేది బిగినింగ్ అనమాట. సో ఓవరాల్ అనేది ఒక జస్టిస్ అనేది రాబోతుంది. మీరు చేసిన వర్క్కి, మీరు చూపించిన పడిన స్ట్రగుల్స్ అన్నిటికీ ఇది ఒక బెస్ట్ బెనిఫిషియల్ టైం అనమాట. ఓకే, ఒక కర్మ టైం తిరిగి వస్తుంది అని జస్టిస్ వస్తున్న టైం అనమాట. ఇంకా ఫినిష్ చేయని వాళ్ళకు సైకిల్స్ ఇంకా నడుస్తుంది, ఓవర్ థింకింగ్ అది ఉంది. ఎందుకంటే ఇక్కడ అది కూడా చూపిస్తుంది టెన్ ఆఫ్ స్వోర్డ్స్తో. మీరు ఎంత సెవెన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉంటే అంత బెస్ట్ మీకు. మీ ఎమోషన్స్ని ఈజీగా వేరే వాళ్ళకి ఇవ్వకండి. ఓకే, స్పెషలీ మనం చూస్తుంటాం కదా readings on about your person, వాళ్ళకి సంబంధించి అలా ఉంటే కొంచెం మీరు గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉండడమే కరెక్ట్. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు కూడా చూడండి, మీరే కాదు ఈ ఎనర్జీస్ ప్రతి ఒక్కరి మీద ఉంటుంది, రైట్? వాళ్ళు కూడా మీతో ఎమోషన్గా ఉండి, లైక్ ఎమోషన్ అంటే కొన్ని కొన్నిసార్లు మ్యానిపులేటివ్ ఎనర్జీ కూడా వస్తుంది, రైట్? కాబట్టి వాళ్ళు అలా చూపిసి ఏది ఏది ఏదో మూవీ గుర్తుకొస్తుంది, అప్పటి నుంచి చెప్పడానికి రావట్లేదు. ఏ మూవీలో అంటారు కదా, ఏ మూవీ అది, అరుంధతి మూవీలో లాస్ట్లో అతను చాలా జాలిపడి మాట్లాడుతాడు, తను తెలుసు కదా ప్రేతాత్మ అని చెప్పేసి అరుంధతికి అవసరం వెళ్ళి అది ఓపెన్ చేయడము.
సో నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, మీకు మీరు అయ్యో అనిపించి మీ ఎనర్జీస్ని బ్లాక్ అన్బ్లాక్ చేశారనుకోండి, వెంటనే ఆ ప్రేతాత్మ ఆత్మ వచ్చినట్లు ట్రాప్ అయిపోతారనమాట. That's what I meant to say. అప్పటి నుంచి వస్తూ ఉంది నాకు ఆ లైన్, గుర్తుకు రావట్లేదు ఎక్కడ విన్నానా అని. సో కొంచెం ప్రొటెక్ట్ చేసుకోండి. యూనివర్స్ ఈ టైంలో మీకు ఎంత మీరు ప్రొటెక్టివ్గా ఉంటే అంత బెస్ట్ అని చెప్పి చెప్తుంది అనమాట. సో ఎనీవే మనము ఈ రీడింగ్ని ఒక లాస్ట్ మెసేజ్తో ఫినిష్ చేసేద్దాము. నాకైతే ఈ కంపెల్ రీడింగ్స్ నిజంగా చాలా ఇష్టము, ఎందుకంటే ఇవి అప్పటికప్పుడు వస్తున్న మెసేజెస్ మీ ఎనర్జీస్ని, ఎందుకంటే నేను ఫ్యూచర్లో వెళ్ళి చేశాను అనుకోండి, ఎనర్జీస్ని ట్రాప్ చేసి యూనివర్స్ మీకు మెసేజెస్ ఇస్తుంది అనమాట, అందుకని చెప్పేసి. Okay, give me one last message universe for my collective for this today for today. Page of swords. నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెం ప్రొటెక్టివ్ ఉండండి, తొందరపడి మాట్లాడకండి, తొందరపడి నిర్ణయాలు, తొందరపడి ఎవరికి ప్రామిస్ చేయకండి. ఈ టైంలో చేసే ఛాన్సెస్ ఉంది, చేసినా మీరు నిలబెట్టుకోరు దాన్ని. ఓకే, కాబట్టి చేయకపోవడమే బెస్ట్. అంటిల్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఓకే నాకు ఈ వర్క్ వచ్చు, ప్రాజెక్ట్స్ అయినా సరే తెలియకుండానే ఎక్కువ బర్డెన్ తీసుకోవడం వర్క్, ఆ తర్వాత అయ్యో నేను ఎందుకు ఇంత వర్క్ తీసుకున్నాను అనుకోవడము, రైట్? లేకపోతే ఎవరికైనా పర్సన్కి నేను ఇది చేస్తాను, నీ పిల్లల్ని చూసుకుంటాను, లేకపోతే సంథింగ్ ఇలాంటిది ఏదైనా ప్రామిస్ చేసేది ఉంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆ టైం చూపిస్తుంది. ఓకే, అడగడము మీ మనసులో నో అని చెప్పాలనుకున్నా ఫీల్ అయిపోతారేమో అని చెప్పేసి ఎస్ చెప్పేది అలాంటిది ఏదో ఉందన్నమాట. కొంచెం ప్రొటెక్టివ్గా ఉండండి. పేజ్ ఆఫ్ స్వర్డ్స్ ఆ ఎనర్జీ చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో నో అని చెప్పాలనిపిస్తే మనసుకి నో చెప్పేసేయండి అంతే, తీసుకొని బాధపడకండి. ఎంత ఎక్కువ ఉంది ఏంటిది, నేను ఇది తీసుకోవాలనుకోవట్లేదు అని చెప్పేసి అనుకోకండి. ఓకే, ఈవెన్ పర్సన్ విషయంలో అయినా సరే, వర్క్ విషయంలో అయినా సరే, ఏ ఏరియా ఆఫ్ your life అయినా సరే మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండడము బెస్ట్ ఈ టైంలో. ఓకే, సో ఇది వచ్చేసి మీ రీడింగ్. నాకు కొంచెం ఫన్నీ అనిపించింది మధ్యలో డైలాగ్స్ చెప్తున్నప్పుడు. ఏం చేస్తాను, నాకు మూవీస్ చూడడం ఇష్టము, కూర్చొని చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఎనీవే ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయ్యిందని అనుకుంటున్నాను. Don't worry about the time. Time line అనేది everybody has different different time line. ఇది ఇవాళ జరగవచ్చు, కొంతమందికి ఆల్రెడీ నాకు తెలిసి టూ త్రీ డేస్ బ్యాక్ జరిగిపోయి ఉండొచ్చు, కొంతమందికి సూన్ వీక్లో జరగవచ్చు. మీ ఎనర్జీస్ని బట్టి జరుగుతూ ఉందన్నమాట. Okay, so you will know better. Slowly slowly మీకు టారో గురించి అర్థమవుతూ ఉంటుంది. So this is your reading. I hope it resonated with you. ఒకవేళ అవుతే hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now.